Kanchipuram Varamahalakshmi Silks, the Grand Banarasi Mela. First time ever in Hyderabad, starting from November first.
నమస్తే, welcome to iDream Talking Point with Kavitha. America భారతీయుల మీద సరికొత్త బాంబు వేయడానికి రెడీ అయింది. donald trump అనుకున్నట్టుగా, అక్కడున్నటువంటి సెనేటర్లు అనుకున్నట్టుగానే జరిగితే నిజంగానే ఇది సేవలకి సంబంధించి సరికొత్త బాంబు కాబోతోంది. ఇప్పటిదాకా వస్తువుల మీద ఉన్నటువంటి సేవలు దానిని యాభై శాతానికి పెంచడం, దీనికి సంబంధించినటువంటి బోల్డ్ అంత రీసెర్చ్ అనేది ఇప్పటిదాకా జరిగింది. బట్ ఇప్పుడు మాత్రం వస్తువుల మీద కాదు, సేవల మీద కూడా ట్యాక్స్ వేయడానికి అమెరికా సెనేట్ నిర్ణయం తీసుకుంది. ఇప్పుడు కాంగ్రెస్కి సంబంధించి ఓటింగ్ అనేది జరగబోతోంది. గతంలోనే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నటువంటి టారిఫ్ని ఫిఫ్టీ పర్సెంట్ చేశారు. దీంతో పాటుగా హెచ్ వన్ బి వీసాలకి సంబంధించి పదిహేను వేల డాలర్లు ఉన్నటువంటి ఫీజుని లక్ష డాలర్లకు కూడా చేసిన తర్వాత అమెరికాకి సంబంధించి Halting International Relocation of Employment H I R E అనేటువంటి ఈ యాక్ట్ అనేది, ఈ యాక్ట్ని బేస్ చేసుకుని ఒకవేళ అమెరికా కంపెనీలు కావచ్చు, లేకుంటే అమెరికాలో ఉన్నటువంటి అమెరికన్స్ ఎవరైనా విదేశాలకి సంబంధించి అక్కడి నుంచి ఎంప్లాయ్మెంట్ కనుక కుదుర్చుకుంటే, అంటే భారతదేశానికో లేకుంటే ఇతర దేశాలకు సంబంధించినటువంటి ఎంప్లాయీస్ని కనుక తీసుకుంటే వారికి చెల్లించేటువంటి మొత్తంలో ఇరవై ఐదు శాతాన్ని పన్ను రూపంలో కట్టాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి. అంటే ఒకవేళ శాలరీ కనుక ఇస్తే అందులో ఇరవై ఐదు శాతం ప్రభుత్వానికే ట్యాక్స్ రూపంలో కట్టేలా ఈ హైర్ యాక్ట్ని, Halting International Relocation of Employment Act అనేది తీసుకొచ్చారు. ఈ నేపథ్యంలో ఇప్పటిదాకా ఒకవేళ ఏదైనా సర్వీసెస్కి సంబంధించి దాన్ని ఎగ్జంప్షన్ అనేది కూడా ఉంటుంది, ట్యాక్స్ ఎగ్జంప్షన్. ఆ ట్యాక్స్ ఎగ్జంప్షన్ అనేది కూడా లేకుండా చేయబోతోంది. అంతా అనుకున్నట్టుగా జరిగితే December thirty first twenty twenty five వరకు the bill కనుక పాస్ అవుతే జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుంచి ఇది అమలు కాబోతోంది. అంటే జనవరి ఒకటి నుంచి ఏదైనా అమెరికా కంపెనీ కావచ్చు, లేకుంటే అమెరికన్స్ విదేశాలకు చెందినటువంటి నిపుణులను కావచ్చు, లేకపోతే విదేశాలకు చెందినటువంటి ఏదైనా సంస్థని కనుక తమకు కొలాబరేట్ చేసుకుంటే వారికి సర్వీసెస్ అంటే జాబ్ శాలరీ కనుక చెల్లించాల్సి ఉంటే చెల్లించే మొత్తంలో ఇరవై ఐదు శాతాన్ని అమెరికన్ కంపెనీలు భరించాల్సి ఉంటుంది. ఈ మొత్తాన్ని అమెరికాకు చెందినటువంటి అక్కడ ఉన్నటువంటి స్థానికులకి స్కిల్ డెవలప్మెంట్తో పాటుగా రీస్కిల్లింగ్ నైపుణ్యాలను డెవలప్ చేయడానికి మేము ఉపయోగిస్తాము అనేటువంటి మాటను తీసుకొచ్చింది. అమెరికాలో ఉన్నటువంటి కళాశాలల గ్రాడ్యుయేట్లను కెరీర్ ప్రారంభించడానికి ఇబ్బంది పడుతున్నారు. వారికి సంబంధించి మేం దీన్ని హెల్ప్ చేయబోతున్నాము అనేటువంటి మాటని ఈ హైర్ యాక్ట్ అనేది చెప్పబోతోంది. సో ఇప్పటిదాకా ఉన్నటువంటి ఖర్చులకు పన్ను మినహాయింపులను ఈ హైర్ యాక్ట్ అనేది నిరోధించబోతోంది. దీంతో డొమెస్టిక్ వర్క్ ఫోర్స్ ఫండ్గా ఏదైతే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అమౌంట్ని ట్యాక్స్ రూపంలో కలెక్ట్ చేస్తున్నారో డొమెస్టిక్ వర్క్ ఫోర్స్ ఫండ్గా దాన్ని మారుస్తారు. అక్కడ ఉన్నటువంటి అమెరికన్లకు సంబంధించి వర్క్ ఫోర్స్ని బలోపేతం చేయడంతో పాటుగా అప్రెంటిస్షిప్ కోసం కూడా దీన్ని ఉపయోగిస్తారు. దానికి కావలసినటువంటి ప్రోగ్రాంలను డెవలప్ చేయడానికి ఆర్థిక సహాయం కోసం దీన్ని ఉపయోగిస్తున్నట్టుగా అనౌన్స్ చేశారు. దీనికి సంబంధించి ఇప్పుడు అమెరికా కాంగ్రెస్ దీన్ని చర్చించబోతోంది. యాక్చువల్గా అక్కడున్నటువంటి IT కంపెనీలు ఏ మేరకు లాబియింగ్ చేయబోతాయి, దీన్ని అడ్డుకుంటాయా, కాంగ్రెస్లో జరగబోయేటువంటి చర్చకి సంబంధించి డిస్కషన్ని, ఆ డిబేట్ని అడ్డుకుంటాయా అనేది ఇప్పటికీ తెలియాల్సినటువంటి అవసరం అయితే ఉంది. సెనేటర్ బెర్నీ మొరీనో ఈ బిల్లునైతే ప్రవేశపెట్టారు. ఇరవై శాతం ఎక్సైజ్ పన్నుని ఇది ప్రతిపాదించబోతోంది. సంబంధిత పన్నుని ఇప్పటిదాకా ఉన్నటువంటి దాన్ని నిరా నిరాకరిస్తుంది. రీస్కిల్లింగ్ డొమెస్టిక్ ఫండ్ కోసం అయితే దీన్ని ఉపయోగిస్తున్నారు. సో ఇప్పటిదాకా కేవలం గూడ్స్ అంటే మన దగ్గర నుంచి వెళ్ళేటువంటి ఎగుమతుల మీదే ఉండేటువంటి ట్యాక్స్ని సేవల మీద కూడా, IT రంగానికి సంబంధించినటువంటి సేవల మీద కూడా పెట్టడం అనేది ఇది సరికొత్త ప్రతిపాదన. ఈ హైర్ బిల్లు వల్ల అవుట్సోర్సింగ్ కింద విదేశీయులను ఉద్యోగులుగా నియమించి ఉంటే వారికి జీతాల కింద ఇరవై ఐదు శాతం కట్ చేసుకోవాలి, పన్ను కట్టాల్సినటువంటి అవసరం ఉంది. సో ఈ నేపథ్యం ఈ యాక్ట్ కనుక వస్తే భారతదేశానికి సంబంధించి IT సేవలు, బిజినెస్ ప్రాసెసింగ్, అవుట్సోర్సింగ్తో పాటుగా కన్సల్టింగ్, జీసీసీ అంటే గ్లోబల్ కేపబిలిటీ సెంటర్ మీద కూడా ప్రభావం చూపించే అవకాశాలు ఉన్నాయి. ఐర్లాండ్, ఇజ్రాయెల్, ఫిలిప్పీన్స్ వంటి దేశాల మీద ప్రభావం ఉన్నప్పటికీ భారతదేశం మీద తీవ్ర స్థాయిలో ఈ ప్రభావం ఉండేటువంటి అవకాశం ఉంది అనేటువంటి మాట ఈ నేపథ్యంలోనే భారతదేశ ఆర్బీఐ మాజీ గవర్నర్ కూడా రఘురామ్ రాజన్ కూడా దీన్ని తీవ్ర స్థాయిలో తప్పుపడుతున్నారు. భారతదేశం మీద తీవ్రమైనటువంటి ఆర్థిక ప్రభావం చూపించే అవకాశాలు ఉన్నాయి అనే దాంతో పాటుగా అమెరికా కాంగ్రెస్లో ప్రవేశపెట్టినటువంటి ఈ హైర్ బిల్ ఇప్పుడు సెనేట్ కమిటీ ఆఫ్ ఫైనాన్స్కి సంబంధించి వారి దగ్గర ఉంది. ఆ తర్వాత దాని మీద డిస్కషన్ చేయబోతోంది. మన ఆర్థిక వ్యవస్థ మీద తీవ్రమైనటువంటి ప్రభావం ఉండే అవకాశం ఉంది అనేటువంటి మాటలు, విమర్శలు, వాదనలు కూడా వినిపిస్తున్నాయి. సో ఇప్పటికే బ్లూ కాలర్ ఉద్యోగాలు అనేవి చైనాకు వెళ్ళిపోయాయి, వైట్ కాలర్ ఉద్యోగాలు భారతదేశానికి వెళ్ళిపోతున్నాయి. కాబట్టి అక్కడున్నటువంటి స్థానిక అమెరికన్లకి, స్థానిక యువకులకి ఉద్యోగ అవకాశాలు లేకుండా పోతున్నాయి అనేటువంటి ప్రతిపాదననే ఈ హైర్ యాక్ట్ రూపంలో వచ్చింది. అందువల్లే అమెరికా భారత ఆర్థిక సంబంధాలు ఇంతలా దిగజారిపోతాయి అనేటువంటిది మాట ఏడాది క్రితం వరకు లేదు. బట్ ఇప్పుడు ఆ ఎఫెక్ట్ చాలా ఉండే అవకాశం ఉంది అంటూ కాంగ్రెస్ కూడా మన ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ కూడా అదే మాట చెప్తోంది. ఇరవై శాతం ఈ పన్ను విధించాలి అనేటువంటి ప్రతిపాదన ఈ అక్టోబర్ ఆరునే తీసుకొచ్చారు సెనేటర్ బెర్నీ మొరినో. దీన్ని ప్రవేశపెట్టిన తర్వాత చర్చ పెద్ద స్థాయిలో జరుగుతోంది. ఇప్పటికే ఎఫెక్ట్ అనేది చాలా తీవ్రంగా ఉంది. అందులోనూ make America great again, MAGA అనేటువంటి నినాదంతో donald trump రెండోసారి అధ్యక్షుడిగా ఆయన పోటీలో ఉన్నప్పుడు చేసినటువంటి నినాదం, అమెరికన్లకి ఫస్ట్ అవకాశాలు అనేవి ఉండాలి, దీంతో పాటుగా అమెరికా ఫస్ట్ అనే నినాదం, మిగతా దేశాలకు చెందినటువంటి వాళ్ళు అక్కడ ఉన్నటువంటి వర్క్ ఫోర్స్ను ఆక్రమించుకున్నారు, అక్కడ ఉన్నటువంటి నేటివ్ అమెరికన్లకి ఉద్యోగాలు లేవు అనేటువంటి మాట ఉంది కాబట్టి ఇది సరికొత్త బాంబుగా అభివర్ణిస్తున్నారు. ఎట్ the same time ఇక రఘురామ్ రాజన్ కూడా చెప్తున్నటువంటి మాటని బట్టి చూస్తే, సో H1B వీసాకి సంబంధించి ఇప్పటికే అది ఒక భారంగా పరిణమిస్తుంది అని భావిస్తున్నటువంటి తరుణంలో ఒకవేళ పదిహేను వేల డాలర్ల నుంచి లక్ష డాలర్లు ఇక్కడ నుంచి H one B visa మీద వెళ్ళేటువంటి ఉద్యోగుల మీద పడుతుంది, లేకపోతే అక్కడ ఎవరైతే పిలిపించుకుంటున్నారో వారి మీద భారం పడుతుంది అనుకుంటే అంతకు మించినటువంటి భారంగా ఈ హైర్ యాక్ట్ తీసుకురా వస్తున్నటువంటి ఈ ఆర్థిక భారం అనేది తలకు మించినట్టుగా ఉండబోతోంది అనేటువంటి మాట అయితే వినిపిస్తోంది. ఈ నేపథ్యంలోనే ఆర్బీఐ మాజీ గవర్నర్ రఘురామ్ రాజన్ చెప్పిన దాన్ని బట్టి చూస్తే అమెరికా కాంగ్రెస్ చర్చిస్తున్న హైర్ యాక్ట్ అవుట్ సోర్సింగ్ పన్నులను వేయాలనుకుంటోంది. అది ఎలా అమలవుతుందో ఇప్పటికైతే స్పష్టత లేదు. కానీ వస్తువుల నుంచి సేవలకు, సేవల నుంచి H1B వీసాకు ఈ మార్గంలో వెళ్తున్నటువంటి అమెరికాకు వెళ్తున్న భారతీయ నిపుణుల మీద ఈ ప్రభావం తీవ్ర స్థాయిలో ఉండబోతోంది అనేటువంటి మాట. సో అమెరికా కంపెనీలకు, విదేశీ వ్యక్తులకి ఇరవై శాతం ఎక్సైజ్ ట్యాక్స్ అనేది అక్కడున్నటువంటి అమెరికన్లకి లాభిస్తుందేమో కానీ మన మీద మాత్రం ఎఫెక్ట్ చూపిస్తుంది. అక్కడ ఉన్నటువంటి అమెరికన్లకి రీస్కిల్లింగు, శిక్షణ, ఉద్యోగ అభివృద్ధి కార్యక్రమాల కోసం దీన్ని ఉపయోగించబోతున్నప్పటికీ మన దగ్గర ఉన్నటువంటి సేవా రంగాలకి సంబంధించి ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంది కాబట్టి దాని మీద లాబీయింగ్ అనేది తీవ్ర స్థాయిలో ఉండబోతోందా, ఏం జరగబోతోంది అనేది అయితే చర్చ ఉంది. బట్ మనం మాత్రం అదర్ మార్కెట్స్ని చూసుకోవాల్సినటువంటి పరిస్థితులు వచ్చాయి అనేది. ఎలా అయితే గూడ్స్కి సంబంధించి ఇక్కడ నుంచి ఎగుమతి అవుతున్నటువంటి వస్తువులకి సంబంధించి అదర్ మార్కెట్ని, ఇతర కంట్రీలని, ఆల్టర్నేట్ మార్కెట్స్ని వెతుక్కున్నట్టుగానే సర్వీసెస్కి సంబంధించి కూడా ఏషియన్ కంట్రీస్ లేకుంటే యూరోపియన్ కంట్రీస్ మీద ఇప్పుడు మళ్ళీ దృష్టి సారించాల్సినటువంటి అవసరం ఉంది అనే మాటతో పాటుగా భారతదేశానికి సంబంధించి అమెరికా మార్కెట్లో భారత IT ఎగుమతుల్లో డెబ్బై శాతం వాటా కలిగి ఉన్నాయి. ఇప్పటికే అమెరికా అనేది మన భారతదేశం మీద యాభై శాతం టారిఫ్లను విధించింది. అదే చైనా మీద నలభై ఏడు శాతం మాత్రమే టారిఫ్లు ఉన్నాయి. ఒకవేళ ఇదే కనుక కంటిన్యూ అవుతాయి, దీన్ని కనుక ఆమోదిస్తే మాత్రం భారత సప్లై చైన్ మీద తీవ్రమైనటువంటి ప్రభావం ఉండే అవకాశం ఉంది అనేది రఘురామ్ రాజన్ చెప్పినటువంటి మాట. భారత్ తక్షణమే తన టారిఫ్లను తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. ముఖ్యంగా ఇప్పుడు ఏదైతే సర్వీసెస్ ఉన్నాయో ఆధారిత పరిశ్రమ లేదా ఎఫెక్ట్ కలవకుండా చూడాలి అనేటువంటి మాటని. So already H one B వీసాలకి సంబంధించి అక్కడ ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు లేకుంటే స్టెమ్ కోర్సులను అభ్యసిస్తున్న వాళ్ళకైతే హెచ్ వన్ బి వీసా ఆటోమేటిక్గా వచ్చేటువంటి ఫెసిలిటీ ఉంది. అందులో కొన్ని సడలింపులు కూడా ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు మనం ఆల్టర్నేట్ మార్కెట్స్ని వెతుక్కోవాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి మాట. మైక్రోసాఫ్ట్ వంటి కంపెనీలు హెచ్ వన్ బి వీసాల ద్వారా అమెరికాలో ఉన్నటువంటి ఉద్యోగులకి సంబంధించి భారత్లో తమ సెంటర్లను నియమించుకునే అవకాశం ఉంది. యాక్చువల్గా ఇక్కడ హైబ్రిడ్ మోడ్ అనేది మనం కరోనా టైంలో చూసాము. అలా కాకుండా ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి అమెరికాలో ఉన్నటువంటి కంపెనీలు ఇక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్తోనే వర్క్ చేయించుకునేటువంటి ఫెసిలిటీ వస్తుంది. మైక్రోసాఫ్ట్ వంటి కంపెనీలు హెచ్ వన్ బి వీసాల ద్వారా కాకుండా ఉద్యోగులను అమెరికాలో కాకుండా కేవలం భారతదేశం నుంచే వర్క్ చేయించుకునేలా అదొకటి ఫెసిలిటీ అనేది ఉండబోతోంది. లేకపోతే మనం ఆల్టర్నేట్ మార్కెట్ చూపించుకోవాలి. లేకపోతే భారత ఆర్థిక వ్యవస్థ మీద విపరీతమైనటువంటి ప్రభావం ఉండే అవకాశం ఉంది అనేది నిపుణుల నుంచి వస్తున్నటువంటి మాట. ఎందుకని donald trump ఇలాంటి విపరీతమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు అన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి అమెరికన్లకి, నేటివ్ అమెరికన్లకి లేకుంటే స్థానికులకి, అక్కడ ఉన్నటువంటి యువతకి ఉద్యోగ అవకాశాలు, అదే మాగా నినాదం, మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అనేటువంటి నినాదం, అమెరికా ఫస్ట్ అనే నినాదం, జాతీయ భావం చూపించేటువంటి నినాదం. కాబట్టి దానిని మనం తప్పు పట్టాల్సిన అవసరం లేదు, మనమే అదర్ ఆల్టర్నేట్స్ వెతుక్కోవాలి అనేటువంటి వాదనలు కూడా వినిపిస్తున్నాయి. కాబట్టి అమెరికా మీద డిపెండెన్సీ లేకపోతే అమెరికా డాలర్ కలల్ని మనం తగ్గించుకుంటే మంచిది అనేటువంటి వాదనలు కూడా సోషల్ మీడియాలో వినిపిస్తున్నాయి. మీరేమనుకుంటున్నారో కామెంట్స్ రూపంలో తెలియచేయండి. నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.